జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఇప్పుడు గ్రహాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదలైన తర్వాత మనకి అతిపెద్ద అనేక గ్రహాలు కూడా మారడం అనేది, స్థాన మార్పిడి అనేది అవడం జరుగుతూ ఉంది. అయితే మొన్న మొన్నటి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున షష్టగ్రహ కూటమి అనేది మనకి మీనరాశిలో సంచరించింది. అక్కడ మనకి అన్ని రకాల గ్రహాలు, శని భగవానుడు, రవి భగవానుడు, అలానే చంద్రుడు, అలానే శుక్రుడు, రాహువు కూడా అక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మే పద్దెనిమిదో తారీఖున గురువు, రాహువు, కేతువు, రవి భగవానుడు కూడా మారడం జరుగుతూ ఉంది. రానున్నటువంటి రోజుల్లో మళ్ళీ కూడా శుక్రుడు, బుధుడు కూడా మారేటువంటి అవకాశం లేనున్న పోలేదు. అయితే ఈ యొక్క గ్రహ చలనం, ఈ యొక్క గ్రహ మార్పిడి, ఈ యొక్క గ్రహాల యొక్క కదలిక, ఈ గ్రహాల స్థానాల మార్పిడి వలన ద్వాదశ రాశుల వారికి వారి యొక్క స్థితిగతుల ప్రకారంగా, వారి వారి యొక్క గోచార ప్రకారంగా, వారి వారి యొక్క నామనక్షత్ర ప్రకారంగా ఎలా ఉండబోతుంది. అలానే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అతిపెద్ద గ్రహాలు అంటే మారుతున్నాయి కాబట్టి ఈ యొక్క మనుషుల యొక్క స్థితిగతులు కూడా, విపత్తులు కూడా, అలానే మనకి మనకి ఆ ఊహించలేనటువంటి పరిస్థితులు ఏర్పడేసి, అలానే విధంగా పరిస్థితులు కూడా మనకి అందలేదా అన్నట్టుగాను, కొందరికైతే కుడి ఎడమవటం, కొందరికైతే బొళ్ళు ఊడలవటం, కొందరికైతే నైట్ నైటే కోటీశ్వరులు అవటం, ఇలాంటి స్థితిగతులు ఉన్నటువంటి మార్పులు అయితే మనము ఖచ్చితంగా ఈ యొక్క పద్దెనిమిది మాసములలో చూడగలుగుతాం. ఈ పద్దెనిమిది మాసాలంటే ఏప్రిల్ మనకి మే నెలలో మారినటువంటి గురువు, రాహువు, కేతువు ఈ యొక్క గ్రహాల నుంచి ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతుంది, వారి వారి యొక్క స్థితిగతులు ఏంటి అనేది మనకి పద్దెనిమిది మాసాల వరకు, అంటే దగ్గర దగ్గర దగ్గరగా రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం ఫిబ్రవరి మాసం వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఆ మళ్ళీ గురువు మారేంత వరకు కూడా, అలానే రాహుకేతులు మళ్ళీ మారేంత వరకు కూడా ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మనము పరిశీలన చేద్దాం. మనకి ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అసలు ఈ రాహుకేతు మారటం ఏంటి, రాహుకేతు మారడం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, ఎలాంటి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఎంత బాగుంటుందనే దాని గురించి మనం చూసినట్టయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకి గ్రహాలు మారుకున్నది మనం మాట్లాడుకున్నాము. అయితే ఈ మే మాసంలో మారినటువంటి రాహు, కేతువు, గురువు ఏవైతే ఉన్నారో, అంటే మనకి అన్ని రకాల గ్రహాలు మారుతూ ఉంటాయి. బుధుడు ఉన్నాడు అనుకోండి, మనకి నలభై రోజులకు ఒకసారి, శుక్రుడు నలభై ఐదు రోజులకు ఒకసారి, అలానే మనకి అన్ని గ్రహాలు కూడా వస్తాయి. ఇప్పుడు మనకి శని ఉన్నాడంటే రెండున్నర సంవత్సరాలకు ఒకసారి, అంటే వెనక ముందు తిరిగినప్పటికీ ఒక స్థానంలో స్థిరంగా ఉండేటువంటి గ్రహాలు ఇవన్నీను. అలానే మనకి రవి భగవానుడు ఉంటే నెలకొకసారి మారుతూ ఉంటాడు, చంద్రుడు మూడు రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు. అయితే మనకి అతిపెద్ద గ్రహాలు అనేటువంటి రాహువు, కేతువు, గురువు అన్న కూడా పద్దెనిమిది మాసాలకు ఒకసారి, పది రోజులు అటు ఇటుగా లగ్నాలకు చూసుకుంటే కనుక పద్దెనిమిది మాసాలకు ఒక్కసారి మారేటువంటి గ్రహాలు ఇవన్నీను. ఈ పద్దెనిమిది మాసాలు కూడా ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనే దాని గురించి కనుక మనము ఇప్పుడు మిథున రాశి, ఈ యొక్క మిథున రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అది ఎలా? పెళ్లి అయి ఉందా మీకు? పుట్టింటి నుంచి ఆస్తే కాదు, అత్తవారింటి నుంచి ఆస్తి కూడా మీకు లభిస్తుంది. ఎందుకంటారా? రాహువు కేతు మారడం ద్వారానండి. రాహుకేతు మారడంతో మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగా అలానే మీరు ఏదైనా సరే స్థాపించాలనుకుంటున్నారా? ఇండస్ట్రీలు కావచ్చు, అనాథాశ్రమాలు, ట్రస్ట్లు, టెంపుల్స్, చర్చిలు, మసీదులు ఏమైనా మీరు మొదలు పెట్టాలనుకుంటున్నారా? మీరు ఏదైనా దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేయించాలనుకుంటున్నారా? గురువులుగా మారాలనుకుంటున్నారా? మీరు చేపల చెరువులు, రొయ్యల చెరువులు, పంట భూములు తీసుకోవాలనుకుంటున్నారా? అన్నిట్లో కూడా చాలా బాగుంది. రాహుకేతు మారుతున్నారు కదండి. ఈ మారు మార్పు వలన మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉన్నాయి. అద్భుతంగా ముందుకి వెదజల్లేలా ఉంటుంది. మీ యొక్క గోల్స్ కూడా ముందుకి చాలా బాగుంటుంది. కాబట్టి ఈ పద్దెనిమిది మాసాలు కూడా ఈ యొక్క చిన్న పరిహారం మీరు చేసుకుంటే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయి. అలానే నరదిష్టి నరఘోష కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు ఎదుగుతూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎదుటివారు ఏడవడం అనేది సహజం. ఆటోలు వెనక రాస్తారు, మీ వేడు మీ వేడుపే నా ఎదుగుదల అని. అలా ముందుకు వెళ్ళిపోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే ప్రతి ఒక్క మిథున రాశి వారికి ఒక చిన్న గమనిక. ఈ మిథున రాశి వారు ఈ చిన్న పని చేయండి, రెమెడీస్తో పాటు ఈ పని చేయండి. ఏంటి అంటారా? ఒకని నల్ల దారం తీసుకోండి. మొలత్రాడు దారం అంటే మనకి ఆ పచారీ షాప్స్లో ఇస్తారు. ఈ నల్ల దారం తీసుకొని అది మీ ఎడమ కాలికి మాత్రమే నుండి కట్టుకోమన్నాను కదా చెప్పి రెండు కాళ్ళకి కలిపి కట్టుకోకండి. ఎడం కాలికి మాత్రమే ఊరిక గలక దగ్గర కట్టుకోండి. దాని వలన మీకు కొంతమేర నరదిష్టి తగ్గేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. లేకపోతే కనుక నరదిష్టి వల్ల ఎంతటి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్న సాయంత్రం అయ్యే టైంకి అనేజీ, అన్ఫిట్, చికాకు, చిరాకు, అన్నం తినలేకపోవటం, వన్ సైడ్ హెడేక్ ఇవన్నీ కూడా బాధిస్తూ ఉంటాయి. అందుకని ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇవన్నీ మీకు ఏదో జబ్బు కాదు, అది నరదిష్టి. అంత పెద్ద నరదిష్టి వస్తుంది మీకు. నరదిష్టికి నాపరాయి కూడా పగిలిపోతుంది. అందుకే దేవుడికి మనం హారతి ఇస్తూ ఉంటాం ప్రతిసారి. హారతి ఇచ్చింది మనం అద్దుకుంటాం దేవుడు కాబట్టి. మనం హారతి మనమే తీసుకొని బయటపడేయండి. మీకు మీరుగా హారతి తీసుకోండి. హారతి తీసుకోమన్నాను కదా అని చెప్పేసి అని మరి మళ్ళీ ఇక వేరే రకంగా ఏం చేసుకోవద్దు. హారతి మాత్రమే తీసుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రతిరోజు కాదు, ఏదైనా అమావాస్య ముందు కానీ పౌర్ణమి ముందు కానీ చేసి తీసుకోండి. ఈ రెమెడీ కూడా చేసుకోండి. ప్రతి మాసంలో చేసుకోవాల్సిన రెమెడీస్తో పాటు ఇవి కూడా పాటిస్తే ఆ రాహు కేతువు మీకు ఆర్థిక స్థితిగతుల్ని నిలబెడతాడు. పద్దెనిమిది మాసాల్లో మీరు ఉన్నత శిఖరానికి కాదు, ఉన్నత స్థానానికి మీరు చేరుకునే అవకాశం మీకు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసం నుంచే మొదలవుతుంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఖాళీగా ఉండేసి కూర్చొని ఆలోచించకండి, ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు సాధించేదానికి ఉంటుంది.
ఈ చిన్న పరిహారం కూడా చేసుకోండి, మీకు అదృష్టం అనేది కూడా వస్తుంది. ఇది మనకి ఈ యొక్క రాహువు, కేతువు, ఈ యొక్క గురువు మారడం ద్వారా ఈ యొక్క రాశి వారు చివరిగా మనకేంటంటే ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే వారికి ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులే కాకుండా, పూర్వీకుల శాపాలు దోషాలే కాకుండా మనలో ఉన్నటువంటిది ప్రకృతి నుంచి వచ్చేటువంటి చెడు నెగిటివ్ కూడా వెళ్ళే విధంగా, అలానే చేతబడి, నరదిష్టి, నరఘోష, హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం లాంటివి ఉంటే వారి వారికి సిమ్టమ్స్ బట్టి కూడా ఈ యొక్క రెమెడీ చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం వస్తుంది. రానున్నటువంటి పద్దెనిమిది మాసాల వరకు కూడా ఈ యొక్క రెమెడీ మీరు చేసుకోవచ్చు. ప్రతి మూడు మాసాలకు ఒకసారి చేసుకున్నా కూడా సరిపోతుంది. అయితే ఈ రాశి వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి రెమెడీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం, అర్చన, పూజ, హోమం, జపం వీటిలో ఏదైనా సరే బుధవారం లేదా గురువారం రోజున ప్రతి మూడు మాసాలకు ఒకసారి చేయించుకోవాలి. అలానే మీకు సమీప దూరంలో ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి కానీ లేదా సాయిబాబా వారు కానీ రాఘవేంద్ర స్వామి వారు కానీ ఉంటే ఆ గురువుకు సంబంధించిన ఆలయాల్లో మీరు అరటి పళ్ళు అని మార్కెట్లో దొరుకుతాయి మనకి. అరటి పళ్ళు మనం అందరం తినేటువంటి అరటి పళ్ళు ఏవైతే ఉన్నాయో అవి బాగా పండినటువంటి అరటి పళ్ళు, మనిషి తినగలుగా అంత పండినటువంటి అరటి పళ్ళుని తీసుకెళ్లి ఒక పన్నెండు డజన్లు లేదా పన్నెండు పళ్ళైనా సరే, ఒక డజనా లేదా ఆరు డజన్లా లేదా పన్నెండు డజన్లైనా సరే ఆ ఒక ఆలయంలో స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని మీ చేతులతో ప్రసాద రూపంగా అక్కడ ఉన్నటువంటి భక్తులకి అందచేస్తే గనక మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలు, విద్యా సమస్యలు, మందబుద్ధి, మైండ్ పని చేయకపోవటం, స్ట్రెస్ ఫీలు ఇవన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ఈ యొక్క పరిహారం ఈ రాశి వారికి. మరొకటి, మానస అమ్మవారి ఆలయంలో లేదంటే గనక కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి నాగపడిగల దగ్గర, లేదంటే గనక అయ్యప్ప స్వామివారి ఆలయం, లేదంటే కనుక ఏదైనా గురువుకు సంబంధించిన ఆలయంలో అటుకులు, బెల్లము, దాంట్లో పుట్నాల పప్పు వేసినటువంటి నైవేద్యం ఏదైతే ఉందో ఇది ప్రతి మంగళవారం, గురువారం లేదా మీకు కుదిరినటువంటి వారంలో అయినా సరే పెట్టొచ్చు. ముఖ్యంగా మంగళవారం, గురువారం రోజున కనుక నేను చెప్పినటువంటి ఆలయాల్లో కనుక నైవేద్యం పెట్టినట్టయితే మీ పిల్లల్లో ఎదుగుదల, నరదిష్టి, నరఘోష తగ్గి ఆర్థిక ఇబ్బందులని మెరుగుపడతాయి. జాబులో వెసులుబాటు కూడా మెరుగ్గా ఉంటుంది. అలానే విదేశీ ప్రయాణం ఎవరైనా చేయాలనుకుంటే ఈ రాహుకేతు దోషాలు కనుక మీకు కనిపిస్తూ ఉంటే ఖచ్చితంగా రాహుకేతు దోషాలు కొంతమేర తగ్గేందుకు ఈ యొక్క నైవేద్యం కూడా అక్కడ మనకి అమ్మవారి దగ్గర పెట్టొచ్చు, లేదా స్వామివారి దగ్గర మీరు నైవేద్యం పెడితే కనుక ఖచ్చితంగా మీకు మంచి ప్రతిఫలం ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఈ యొక్క పరిహారం చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక స్థితిగతులే కాకుండా, ఆరోగ్య సమస్యలే కాకుండా మరొకటి విదేశీయానానికి, అలానే ఎక్కడైనా డబ్బు ఇచ్చి ఉన్నా, ఎక్కడైనా మీరు ఇబ్బంది పడుతున్నా, ఆలోచనలు త్వర త్వరగా ఉన్నా, మీ యొక్క మందబుద్ధితో ఉన్నా, ఎలాంటి సమస్యలు కూడా తొలగిపోవాలనుకుంటే కనుక ఈ యొక్క పరిష్కారం మీ రాశి వారికి చిన్న పరిష్కారం చేసుకుంటే, అంటే పరిహారం అనేది చాలా ముఖ్యమైనది. రాసుల వారు కనుక పరిహారాలు, దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, తపాలు, చపాలు ఇలాంటివన్నీ కూడా ముఖ్యమైనటువంటి పాత్ర. మన మానవ జీవితంలో ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా దానం చేయాలి, ఖచ్చితంగా ధర్మాన్ని పాటించాలి. అలా చేసినప్పుడే మనం వెదజల్లుతాం, పై పై స్థాయికి వెళ్ళగలుగుతాం. అలానే మనకి నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలనుకున్నా, అలానే మీకు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలనుకున్నా, విదేశీ ప్రయాణించాలనుకున్నా కూడా ఉన్న స్థానాల నుంచి పైకి రావాలన్నా, శత్రుభయం, శత్రుపీడ నుంచి బయటపడాలన్నా, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం బయటపడాలన్నా కూడా ఈ పద్దెనిమిది మాసాల్లో, అంటే మళ్ళీ మనకి రాహు కేతు మళ్ళీ మనకి మారేంత వరకు కూడా ఈ పద్దెనిమిది మాసాల్లో కనుక ఈ చిన్న పరిహారం పరిహారం చేసుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా వెదజల్లేలాగా ఉంటుంది. ఆ పరిహారం ఏంటంటే కనుక ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం, మీరు ఏదైనా మీకు సమీప దూరంలో నది, చెరువు, వాగు, కుంట, కోనేరు, సెలయేరు, బ్రహ్మగుండం లాంటి ఏదైనా ఉంటే కనుక అక్కడ మీరు చేయవలసినటువంటిది ఏంటంటే కనుక బియ్యం పిండి, బెల్లము, అలానే నల్ల నువ్వులు అన్నీ కూడా, బియ్యం పిండి ఒక కిలో అయితే బెల్లం ఒక అరకిలో, నల్ల నువ్వులు ఒక వంద గ్రాములు, ఇలాచీలు ఒక ఇరవై గ్రాములు, ఇవన్నీ కూడా కలగలుపుకొని మీరు నీళ్లు పోసేసి పిండిలా చేయాలి. అంటే మనకి చెప్తే కనుక ఎలా ఉంటుందంటే చలిబిడి అంటారు. అలా ఆ టైప్లో మీరు కనుక చలిబిడి టైప్లో చేసేసి అక్కడ మీకు ఏవైతే కోరికలు, ఏవైతే దోషాలు, ఏవైతే మీరు బాధపడుతూ ఉన్నారో వాటికి సంబంధించి మీరు మనసులో తలుచుకుంటూ అక్కడ మీరు ఆ పిండిని తీసుకుని వెళ్ళి పదకొండు ఉండలు చేయాలి. పదకొండు ఉండలు చేసేసి మీరు ఒక్కొక్క ఉండకి మీకున్నటువంటి కోరిక, ఒక్కొక్క ఉండకి మీకున్నటువంటి దోషం ఇలాగ మీరు ఆ నదిలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ ఎక్కడైనా సరే మీ సమీప దూరంలో ఉన్నటువంటి వాటిల్లో కనుక వేసినట్లయితే కనుక మీకున్నటువంటి కోరికలు నెరవేరేదానికి త్వరగా ఉంటుంది. అలానే దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పటాపంచలు అయిపోయేదానికి నవగ్రహాలన్నీ కూడా మీకు శాంతి పలిగేసి ఆ నవగ్రహ శోభ అనేది మీకు ఖచ్చితంగా వెదజల్లుతుంది. నవగ్రహ శాంతి చేసుకోవాలి. అలానే మరొక రెమెడీ ఇంకొకటి ఏంటంటే కనుక నవగ్రహాలకి నవధాన్యాలతో అభిషేకించడం, నవగ్రహాలకి నువ్వుల నూనెతో అభిషేకించడం, అలానే రాహువు కేతువుకి సపరేట్ సపరేట్గా కేతువుకైతే ఉలవలు, రాహువుకైతే కందులు గనక మీరు అక్కడ అభిషేకం చేసుకోవాలి. ఆ అభిషేకం చేసుకున్న రోజున పదకొండు ప్రదక్షిణలు చేయాలి. అక్కడ నవగ్రహాల మండపానికి బ్రాహ్మణత్వానికి దానం ఇవ్వగలిగితే ఉత్తమం. అయితే బ్రాహ్మణత్వానికి దానం ఇచ్చినట్టయితే కనుక కాలికి నమస్కారం చేయకూడదు బ్రాహ్మణునికి. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత మరొక రెమెడీ కూడా మీకు వివరిస్తున్నా. ఈ రాశి వారు కనుక ఈ రెమెడీ చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పై పై స్థాయికి వచ్చేలాగా ఉంటుంది. రాహువు కేతువు సంబంధించి పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారికి కూడా ఈ రెమెడీ పనిచేస్తుంది. పెళ్లి కానటువంటి వారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, కోర్టు వ్యవహారాలు ఉన్నవారు, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారు, భార్యాభర్తల మధ్యన ఎడబాటు భారం ఉన్నవారు, తల్లిదండ్రులకి పిల్లలకి దూరంగా ఉన్నవారు, ఒకరికంటే ఒకరికి ఆ పడనటువంటి వారు, తగాదాలు అవుతున్న వారు, ఆస్తి తగాదాలు గొడవలు పడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. అవి ఏంటి అంటే కనుక మీకు సమీప దూరంలో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటే తెల్లదారం తొమ్మిది పోగులు చేయండి. తొమ్మిది పోగులకి పసుపు రాయండి, గంధము పసుపు రాయండి, కుంకుమ రాయకూడదు. గంధము పసుపు రాసేసి ఆ ఒక పోగుల్ని చెట్టు చుట్టూతా మూడు సార్లు వచ్చేలాగా మీరు అవి చేయగలగాలి. అది చేసేసి ఆ చెట్టు పాదిలోను మీరు గంధము, కుంకుమ పువ్వు వేసినటువంటి నీరు, పన్నీరు ఏదైతే ఉందో ఆ పన్నీరు నీటిని ఆ పాదిలో కనుక మీరు పోయాలి. దాంట్లో షుగర్ కూడా వేయాలి. ఒక spoon two two spoons sugar కూడా అందులో వేసి పాదిలో పోసినట్టయితే కనుక పెళ్లి కానటువంటి వారికి పెళ్లి ఖచ్చితంగా అవుతుంది. పెళ్లి అయిన సంగతి వారైతే ఒకసారి మాత్రమే పెళ్లి గురించి నేను చెప్తాను. ఒక్కసారి మొదటిసారిగా పెళ్లి చేసుకునే వారికి ఇంకా అవ్వలేదు, లేట్ అవుతుంది అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహార ఈ పరిహారం చేయండి, పెళ్లి అవుతుంది మూడు మాసాల లోపే. మరొకటి, ఈ రాహుకేతు నుంచి ఎక్కువ బాధిస్తూ ఉన్నారు, అలానే ఎక్కువ ఆలోచన విధానం ఫాస్ట్గా ఆలోచించుకుంటున్నాను అనుకున్న వారు ఎవరైనా ఉంటే వారు బియ్యము, ఒక వెండి కాయిను ఏదైతే ఉందో అవి పంచలోకాలతో ఉన్నటువంటి ఒక తీగ, అలానే నల్ల నువ్వులు, అలానే తెల్ల ఆవాలు, ఇవన్నీ కూడా యాభై యాభై గ్రాములు తీసుకోండి. కర్పూరం బిళ్ళలు ఒక యాభై గ్రాములు తీసుకోండి, హారతి కర్పూరం అంటారు. ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళేసి హనుమాన్ మందిరంలో అక్కడ ఉన్నటువంటి నవగ్రహాలు ఉంటే కనుక అక్కడ మీరు ఆ నవగ్రహాల మీద అభిషేకం చేయండి. ఒక మూడు వారాలు హనుమాన్ మందిరంలో నువ్వుల నూనె, గంధము ఇవన్నీ కూడా దానం ఇవ్వండి. ఎంతైనా ఇవ్వచ్చు. హనుమాన్ మందిరంలో శనివారం కాదా మంగళవారం రోజున దానం ఇవ్వండి. వీటి ద్వారా ఆలోచన విధానం, మందబుద్ధి, పెళ్ళిళ్ళు లేట్ అవ్వటం లాంటివి తగ్గిపోతాయి. అలానే మీకు ఆలోచించేటువంటి విధానం కూడా ఖచ్చితంగా మార్పు వస్తుంది. పెద్దరికంగా పెద్ద తరహాగా ఆలోచించేసి మరొక నలకరికి కూడా సలహాలు ఇవ్వగలటువంటి పరిస్థితికి ఏర్పడతారు. ఈ యొక్క రెమెడీ కూడా మీకోసమే.